ఏంటది? చేసుకుందాంలే అంటే రెండు ప్రార్థనే. రక్షణ తీసుకుందామని ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు వాక్య పరిచయం చేసేటప్పుడు, వాక్యాలు విన్నప్పుడు, పశ్చాత్తాపమైనప్పుడు తీసుకుందామనే టైంకి తీసుకుందులే, ఇప్పుడు ఎందుకు? కాబట్టి నా ప్రియమైన వాళ్ళ, వాక్యాన్ని మరి వద్దనే వాళ్ళు, దేవుణ్ణి వద్దనే వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఏమంటున్నాడు చూడండి పిల్లలు, యెహోవా నీవు నాకు సమీపంగా ఉన్నాడు. కొట్టు గట్టిగా చప్పట్లు. హల్లెలూయా. ఎవరు సమీపంగా ఉన్నాడు మనిషికి? ఆయన దగ్గరకు వచ్చి ఎన్ని అన్నా కానీ, ఎన్ని చేసినా కానీ, ఎంత శ్రమ పెట్టినా కానీ, ఎంత దుఃఖపరిచినా కానీ, ఎంతగా హింసించినా కానీ, ఎంతగా దుఃఖపరిచినప్పటికి కానీ నా ప్రియమైన వాళ్ళరా, దావీదు మహారాజు ఎవరి వైపు చూస్తున్నాడంటే ఆయన్ని రక్షించిన, ఆయన్ని కాపాడిన, ఆయనకు తోడుగా ఉన్న, ఆయన ప్రార్థనలకు ఇచ్చిన సర్వశక్తిని వైపు ఆయన చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే నా ప్రియమైన వాళ్ళ, యెహోవా నీవు నాకు సమీపంగా ఉన్నావు, నీ ఆజ్ఞలు సత్యమైనవి, నీ శాసనములు నీవు నిత్యముగా స్థిరపరిచాడు. హల్లెలూయా. ఆయన వాక్యము స్థిరపరిచింది, ఆయన శాసనములు నిత్యము, సున్నా అయినను పొల్లైనను తప్పిపోవు. భూమి ఆకాశములు గతించినను ఆయన వాక్యము గతించదు నా ప్రియమైన వాళ్ళ. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఆయన వాక్యము, ఆయన యొక్క శాసనములు, ఆయన యొక్క ఆజ్ఞలు పిల్లరా ఎవరైతే అంగీకరిస్తారో వారికి దేవుడు సమీపంగా ఉంటాడు. మొదటి మాట, ఎవరు వాక్యానుసారంగా జీవిస్తారో, వాక్యాన్ని నమ్ముతారో, వాక్యానుసారంగా ఆయన సన్నిధిలోకి మొరపెడతారో, ఆయన మాటల మీద, ఆయన సన్నిధి మీద ఎవరైతే ఆశపడి కొనసాగుతూ జీవిస్తూ ఉంటారో వారికి దేవుడు ఎక్కడున్నా, ఎక్కడ నిలబడుతున్నా, ఎక్కడ చేస్తున్నా, ఏమి చేస్తున్నా వారితో దేవుడు సమీపంగా ఉంటాడు. హల్లెలూయా. చూడండి నా ప్రియమైన వాళ్ళరా, ద్వితీయోపదేశ కాండ గ్రంథం 4వ అధ్యాయం 7వ వచనము చదివి సహాయం చేయండి. దేవుడు ఎవరెవరికి సమీపంగా ఉంటాడో రెండు మూడు మాటలు చదివి
ఏలయనగా మనము ఆయనకు మొరపెట్టినప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా ఉన్నట్టు.
హల్లెలూయా. చూడండి, మొరపెట్టినప్పుడు సమీపంగా ఉంటాడు.
మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపముగా ఉన్నాడు?
హల్లెలూయా. చూడండి, ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు? ఏ దేవుడు సమీపంగా లేడు నా ప్రియమైన వాళ్ళరా. 1990వ సంవత్సరంలో, 91వ సంవత్సరంలో మా విగ్రహారాధన కుటుంబం అయినప్పుడు నా ప్రియమైన వాళ్ళ 6 నెలల వయసులో భయంకరమైన మరి పొట్ట జబ్బు చేసింది. నా ప్రియమైన వాళ్ళ పొట్ట జబ్బు చేసినప్పుడు మేము విగ్రహారాధకులు వెంకటేశ్వరుని పూజించేవారు. నా ప్రియమైన వాళ్ళ భయంకరమైన విగ్రహారాధన కుటుంబంలో, మా కుటుంబంలో 6 నెలల్లో పొట్ట జబ్బు చేసి భయంకరంగా జబ్బులో ఉన్న నేను, నా ప్రియమైన వారు ఏ దేవుడు కూడా మమ్మల్ని ఆదరించలేదు.
రక్త సంబంధులు ఎవరు పలకరించలేదు, ఎవరు ఆదరించలేదు ప్రియులరా. ఇద్దరు వృద్ధాప్యంలో స్త్రీలు దేవుడు నమ్ముకున్న వారు ఐసీలోకి వెళ్ళి ప్రార్థించగా మోకరించి కన్నీళ్లతో వారు ప్రార్థన చేసి, ప్రభువా నీవు దేవుణ్ణి నమ్ముకోలేదు, నీవేంటో తెలియదు, నీ శక్తి ఏంటో తెలియదు, నీ యొక్క ఆశీర్వాదం ఏంటో తెలియదు, కనుక వీరు నిన్ను నమ్ముకోవాలంటే ఈ బిడ్డను బ్రతికించని నా ప్రియమైన వాళ్ళరా ఐసీలో వారు మోకరించి కన్నీళ్లతో ప్రార్థన చేసినప్పుడు దేవుని వెలుగు ఐసీయూ బాక్సును తాకగా దేవుడు అభిషేకంతో నేను చనిపోయిన నన్ను దేవుడు నన్ను బ్రతికించాడు. హల్లెలూయా. ఎవరు మొరపెట్టారండి? ఎవరికి సమీపంగా ఉన్నాడు? మొరపెట్టినప్పుడు నా ప్రియమైన వాళ్ళ 6 నెలల వయసులో పొట్ట జబ్బుతో ఉన్న నన్ను నా దేవుడు నన్ను బ్రతికించాడు. ప్రాణం వెళ్ళిపోయింది, ఆయన బ్రతికించగలిగిన దేవుడు. ఏదైనా ఎంతైనా చేయగలడు. నువ్వు ఏ సమయంలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా నువ్వు మొరపెట్టగానే ఆయన నీకు సమీపంగా ఉంటాడు. కొందరు అంటారు, పాస్టర్ గారండి నాకు చదువు లేదండి. ఏం లేదంట, నాకు చదువు లేదండి, నేను ఇప్పుడే వచ్చానండి, నాకు ప్రార్థన రాదయ్యా అంటే, ఏసయ్యా అంటాం రాదా నీకు? వచ్చుగా. అయ్యా అంటాం వచ్చుగా, ప్రార్థన చేయటం వచ్చుగా. ప్రార్థన రాకపోయినా నీకు ప్రార్థన రాకపోతే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మూలుగులతో సఖ్యము కానీ స్వరముతో ఆయన నీ కొరకు ఆయన ఆత్మ ప్రార్థన చేస్తా ఉంది. ఈ ఉపవాస ప్రార్థనలో నువ్వు దేవుని వాక్యం మీద, దేవుని వాక్యం మీద, దేవుని వాక్యానుసారంగా జీవించు. మొదటగా ఆయన వాక్యాన్ని నువ్వు అనుసరించి జీవించు, ఆయన నీకు సమీపంగా ఉంటాడు. రెండవదిగా ఆయనకు మొరపెట్టు, ఆయనకి సమీపంగా ఉంటాడు. మూడవదిగా ప్రియులారా, 145వ కీర్తన 18వ వచనాన్ని చదివి సహాయం చేయండి. కీర్తన 145 18వ వచనం.
తనకు మొరపెట్టు వారందరికీ,
తనకు మొరపెట్టు వారందరికీ, తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ దేవునికి స్తోత్రం కలుగును గాక.
తనకు నిజముగా మొరపెట్టు యెహోవా సమీపంగా ఉన్నాడు.
మొరపెట్టడం వేరు, నిజముగా మొరపెట్టడం వేరు. ఆమె నాశనం అయిపోవాలి, అట్టంది ఇట్టంది, అట్టయిపోవాలి ఇట్టయిపోవాలి, అది మొరే. చాలామంది నా ప్రియమైన భక్తులు చాలామంది భలే వెరైటీగా ప్రార్థన చేస్తూ ఉంటారు. అదొక వెరైటీ ప్రార్థన. అతను అలా ఉన్నాడు, ఎలా ఉన్నాడు, నాకు రావాలి. ధనవంతుడి ప్రార్థన ఎలా ఉంది? సమరీ సుంకరి ప్రార్థన ఎలా ఉంది? బైబిల్ గ్రంథంలో చాలా నా ప్రియమైన వాళ్ళ వాక్యాలు ఉపమానాలుగా దేవుడు మాట్లాడాడు. అయితే మొరపెట్టడంలో ఉన్న విధానం ఏమేమి చెబుతూ ఉన్నాడంటే, నిజముగా మొరపెట్టువారు. నిజముగా అంటే ఏంటండి అంటే హృదయపూర్వకముగా. బైబిల్ గ్రంథంలో నిజముగా మొరపెట్టిన వారు ఎంతమంది ఉన్నారు? ఇద్దరు ముగ్గురు పేర్లు చెప్పండి. నిజంగా మొరపెట్టారు వాళ్ళు.
అన్న ప్రార్థన. ఓకే, ఇంకా అమ్మా అబ్రహాం మొరపెట్టాడు నిజంగా. యాకోబు గారు. బైబిల్ గ్రంథంలో చాలామంది నిజంగా మొరపెట్టిన వారికి దేవుడు దూరంగా ఉన్నాడా, సమీపంగా ఉన్నాడా? నువ్వు నిజంగా మొరపెట్ట నేర్చుకోవాలి. నీ ప్రార్థన ఎలా ఉంది? నిజంగా ఉందా? నా ప్రియమైన